నా పేరు బాసబత్తిని రాజేశం. నేను All India Weavers Federation Telangana రాష్ట్ర శాఖ అధ్యక్షునిగా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర ఎన్నికల కమిషన్ మున్సిపల్ ఎన్నికల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ సందర్భంగా నేను అన్ని రాజకీయ పార్టీలకు చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, చేనేత వర్గాలకు రాజకీయాలలో సరే సరైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వట్లేదు. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ సందర్భంగా మున్సిపల్ ఎన్నికలలో చేనేత వర్గాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి, ఎక్కువ ఓట్ల శాతం ఎక్కడైతే ఉందో అక్కడ చేనేత వర్గాలకే సీట్లు ఇచ్చి కార్పొరేటర్లుగా, కౌన్సిలర్లుగా, మేయర్లుగా ఎన్నుకో ఎన్నుకోవటానికి అవకాశం కల్పించాల్సిందిగా నేను అన్ని రాజకీయ వర్గాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే రాష్ట్రంలోని చేనేత వర్గాల జనాభా దాదాపు నలభై లక్షల జనాభా ఉంది. కాబట్టి నలభై లక్షల జనాభాకు అనుగుణంగా తగిన రాజకీయ ప్రాధాన్య ప్రాధ- ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అలాగే మన చేనేత వర్గాల నుంచి ఏ వ్యక్తి పోటీ చేసినా మన అందరం కూడా ఆ వ్యక్తిని అతనికే ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తానని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. కాబట్టి మున్సిపల్ ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇచ్చి వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అట్లాగే ఎక్కడైతే బీసీ క్యాండిడేటు నిలబడుతున్నాడో, పోటీ చేస్తూ ఉన్నాడో, చేనేత వర్గాలు కూడా ఆ బీసీ క్యాండిడేట్లకే ఓట్లేసి బీసీలని ఎక్కువ మందిని గెలిపించాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.